రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం కలిసి రాలేదు. ఈ ఏడాది పదకొండు నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి వారానికి ఒకసారి బెంగళూరులో ఉన్నటువంటి యలహంక ప్యాలెస్కు, అలాగే అమరావతిలో ఉన్నటువంటి తాడేపల్లి ప్యాలెస్కి ఫ్లైట్ ఎక్కడం దిగడం మినహా ఆయన గ్రాఫ్లో ఎటువంటి మార్పు లేదు. ఈ ఏడాది కాలంలో జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ అలాగే ఆయన క్రేజ్ పది అడుగులు పడిపోవడం తప్ప ఇంచి కూడా పెరగలేదని ఆయన సొంతంగా చేయించుకున్నటువంటి సర్వేలలోనే తేలిపోయిందని గుర్తు చేస్తున్నారు కొంతమంది రాజకీయ పండితులు. ఇక ఈ ఏడాది క్లైమాక్స్కి ముందు ప్రీ క్లైమాక్స్ జగన్మోహన్ రెడ్డికి మరింత మైనస్ అయింది. అక్రమాస్తుల కేసులో జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరు కావడం, ఆరేళ్లుగా కోర్టు ముఖం చూడనటువంటి జగన్మోహన్ రెడ్డి తాజాగా నాంపల్లి ఏసీబీ కోర్టు మెట్లెక్కారు. రెండు వేల ఇరవై ఐదు కలిసి రాకపోవడంతో రెండు వేల ఇరవై ఆరు మీద ఆయన భారీగా ఆశలు పెట్టుకున్నాడట. పార్టీ ఆశలు, అవకాశాలను తిరగరాయాలనుకుంటున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే వచ్చే ఏడాది క్యాలెండర్ స్టార్టింగ్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరో స్కెచ్ వేయడానికి రెడీ అవుతున్నారు కూటమి నేతలు. ఆ పార్టీని ఉక్కిరి బిక్కిరి చేయాలని భావిస్తున్నారట తెలుగుదేశం పార్టీ అధినేత అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలో స్థానిక సంస్థల ఎన్నికలకు నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధం చేస్తుంది కూటమి ప్రభుత్వం. ఫిబ్రవరిలో లోకల్ కోడ్ అమలు పెడితే మార్చి లేదా ఏప్రిల్లో ఎన్నికలైతే జరిగేటువంటి అవకాశం ఉంది. స్థానిక ఎన్నికలకు వైసీపీ సిద్ధంగా లేదు అనేది ఓపెన్ ఫ్యాక్ట్. అంటే ముందే చేతులెత్తేయడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. పులివెందుల సహా దాదాపు అన్ని మున్సిపాలిటీల్లో జెండా ఎగరవేయాలని చంద్రబాబు గారు పక్కా వ్యూహాలను అయితే రచిస్తూ ఉన్నారు. లోకల్ వార్లో వైసీపీకి ఎంత నష్టం జరిగితే అది కూటమికి అంత లాభాన్ని చేకూర్చేటువంటి అవకాశం అయితే ఉంది. అప్పటికి చంద్రబాబు సర్కారు పవర్లోకి వచ్చి దాదాపు రెండేళ్ళు అవుతుంది. ఈ రెండేళ్లలో జగన్మోహన్ రెడ్డి పార్టీ ప్రభావం తీసికట్టుగా మారుతోంది. సుమారు నూట యాభై నియోజకవర్గాల్లో వైసీపీ ఇన్ఛార్జీలు ఫీల్డ్లో పోరాటం చేయకుండా చేతులు ఎత్తేసేటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ పార్టీ ఓటమి చెందితే ఆ ప్రభావం మరో ఏడాది ఉండబోతుంది. అంటే వైసీపీ నేతల ఆత్మస్థైర్యం అలాగే నైతికత దెబ్బతినడం ఖాయంగా అయితే ఇక్కడ కనిపిస్తోంది. అందుకే కూటమి నేతలు స్థానిక వారిని సీరియస్గా తీసుకున్నారు. ఇలా రెండు వేల ఇరవై ఆరు ఏడాది ప్రారంభంలోనే జగన్మోహన్ రెడ్డికి తొలి పంచి ఇవ్వాలని కంకణం కట్టుకుంది కూటమి సర్కార్. మరి ఏం జరుగుతుందో వేచి చూడక తప్పదు.